బట్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నవాళ్ళు అంటే బీజేపీ ఓట్లు తప్పించి మిగతా వాళ్ళు అందరూ విభజన హామీలు రాలేదు, బీజేపీ ద్రోహం చేసింది అనుకునేవాళ్లే.
సార్ అవును.
కానీ ఇప్పుడు ఉన్న పార్టీలు టోటల్గా బీజేపీ పార్టీలు. వీళ్ళు ఇద్దరు కొట్టుకున్నా, వీళ్ళు వీళ్ళు కొట్టుకున్నా కానీ ఈయన ఆయనకే వేస్తాడు, ఆయన ఆయనకే వేస్తాడు. పిలిచి అడగకపోయినా, మోడీ గారు పిలవకపోయినా వీళ్ళు వెళ్ళి దండం పెట్టి మరీ ఓట్లు వేసి వస్తారు వీళ్ళు. సో వీళ్ళకే ఓట్లు వేస్తున్నారు మళ్ళీ ప్రజలు. They are against B J P, at the same time they vote for indirectly B J P. So ఈ ఈ తరుణంలో మీరు ఎట్లా ఏమి అంటే ఎడ్యుకేట్ అవ్వలేదంటే నేను నమ్మను, ఎడ్యుకేట్ అయ్యే ఉన్నారు ఆ విషయంలో. కానీ ఓటు మాత్రం వీళ్ళు వీళ్ళకి వీళ్ళకి వేసుకుంటా పోతారు.
అందుకని ఒక ఆల్టర్నేటివ్ ఇద్దామన్నది ఒక ఆలోచన. చూద్దాం, ఇందులో ఒక ప్రయోగం ఇది, it's an experiment. అందుకని మన రాఘవులు గారు మాట్లాడుతూ విజయవాడలో ఆ సభలో ఆయన ఏమన్నారంటే, ఇది కూడా బీజేపీ అన్నారు, బాబు జగన్ పవన్ అన్నారు. సో వీళ్ళు కూడా బీజేపీని అంటారు. సో బీజేపీతో వీళ్ళు ఎలా దగ్గరకు ఉండాలో అన్నది చూసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో రెండు బీజేపీలు ఉన్నాయి, రెండు బీజేపీలు కలిసి ఉన్నాయని ఆయన వ్యాఖ్యానించారు.
అవును
సో ఆ విధమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఏంటంటే ఒక ఆల్టర్నేటివ్ లేకుంటే మనం ఒక మాల్కి వెళ్ళాం, వెళ్ళినప్పుడు రెండు ప్రోడక్ట్సే ఉన్నాయి, దాంతోపాటు ఇంకొకటి ఉంచితే కూడా బాగుంటుంది కదా.
అవును
సో కొంతమంది దాన్ని తీసుకోవచ్చు, చెప్పలేం, కన్విన్స్ అవుతే మూడో ప్రోడక్టే ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది, కానీ ఆ ప్రోడక్ట్ అన్నది ఉండాలి.
అవును.
కాబట్టి ఈ రెండే ఉన్నాయి కాబట్టి ఇంకొక వేరే ఇది లేదు. Or maybe a group of people, మీరు అన్నట్టు సమ ఆలోచనలు ఉన్న వాళ్ళంతా కలిసి మూడవ ప్రత్యామ్నాయాన్ని తీసుకురాగలిగితే సో ప్రజల్లో కొంత ఆలోచన వస్తుంది.
మరి ఆ ఆలోచన ఉన్నప్పుడు మీరు ఈ పొలిటికల్గా ఇవాళ ఎలక్షన్లోకి రావటం కాకుండా ఈ ఆలోచనలో ఉండే వాళ్ళని ముందు సమాయత్తం చేసుకుంటే at least next election time కన్నా రెడీ అవుతారు కదా.
అంటే
అలాంటి ప్రయత్నం చేయకుండా డైరెక్ట్గా ఎలక్షన్కి వెళ్తా అంటే ఈ టైంలో మీకు ఈ త్రీ ఫోర్ మంత్స్ పోయినట్టే కదా.
ఇది డిసెంబర్లో స్టార్ట్ చేసాం సార్. యాక్చువల్గా డిసెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి కొద్దిగా మూవ్మెంట్ చేస్తున్నాం. మీరు అన్న ఆ హ్యాండిక్యాప్స్ ఉన్నాయి, I agree hundred percent. కానీ ఏమవుతుందంటే మన ప్రాంతంలో ఎలక్షన్ వచ్చేసరికి ఈ డిస్కషన్స్ మొదలవుతాయి.
అవును
అదర్వైజ్ ముందు ఎంత చైతన్యం చేసినా కూడా మనకి, కానీ so you have to be in the race అన్నట్టుగా ఒక కాన్సెప్ట్.
అవును.
అందుకని ఈ ఎలక్షన్స్లో మనం చూద్దాం ప్రజల్ని ఎంతవరకు మనం ప్రభావితం చేయగలమని ఒక ఎక్స్పెరిమెంట్గా మనం ముందుకు వెళదామన్నది ఒక కాన్సెప్ట్ అన్నమాట. సో ఆ విధంగా ఒక చిన్న ప్రయత్నం.
సరే, నాకు రెండు డౌట్లు సార్.
ప్లీజ్.
ఇప్పుడు ఈ స్టేట్ గవర్నమెంట్స్ డౌట్ ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ డౌట్ ఒకటి. స్టేట్ గవర్నమెంట్స్ డౌట్ ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, విలేజ్ సెక్రటేరియట్ వ్యవస్థ, నా ఉద్దేశంలో ఈ రెండు మంచియే చేసుకుంటే. మీరు ఇందాక చెప్పారు విలేజ్ విలేజ్కి వెయ్యి కోట్లు అట్లా పెడితే, ఈ సెక్రటేరియట్ అనేది పెడితే అటువంటి వాటి చేస్తే మీరు ఈ ఎమ్మెల్యే ఇప్పుడు దానివల్ల ఎమ్మెల్యేకి కానీ లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్లకు కానీ వీళ్ళు ఎవరికి లేకుండా సెక్రటేరియట్లో పనిచేస్తున్నారు.
ఒక్కొక్క కోటి ఇస్తాం.
అంటే వాళ్ళు ప్రాపర్గా చేస్తున్నారా లేదా నాకు తెలియదు కానీ అది మంచిదని నా ఫీలింగు. అట్లాగే వాలంటీర్ కూడా ప్రతి యాభై ఫ్యామిలీస్కి వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా ఈ ఎమ్మెల్యేలు ఈ రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా వెళ్తుంది, డైరెక్ట్గా వెళ్తుంది. అలాంటి వ్యవస్థల్ని మనం సపోర్ట్ చేయాలా చేయక్కర్లేదా?
అది అది స్టేట్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరకు వచ్చేసరికి ఈ మధ్య కాలంలో ఈ ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్లో దేంట్లోనూ ఈ మన డబ్బులు ఫండ్స్ స్టేట్ వైజ్ పంపటము, మనం స్టేట్ మన స్టేట్ మనం కట్టేది ఒక వెయ్యి వంద కోట్లు కడుతున్నాం అనుకోండి, మనకు వచ్చేది ముప్పై కోట్లే వస్తుంది. సో ఇలాంటిది ఇది అన్యాయం కదా, మన డబ్బులు మనం వాడుకోవచ్చు కదా. మీరు చెప్పే లెక్క ప్రకారం మన మనకు వాడుకుంటానికి మీరు ఎంత స్టేట్ డెవలప్ చేసినా మన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మనకి సగం రావటం ఏంటి? నేనేమంటానంటే ఇంతకుముందు ఇప్పుడు ఈ జిఎస్టీ వచ్చిన కాడి నుంచి వాళ్ళకి అట్లా ఎక్కువ చేతుల్లోకి వాళ్ళ చేతుల్లోకి డబ్బులు వెళ్తున్నాయి. అది మన డబ్బులు మన దగ్గర ఉంటే మనం వాడుకుని డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, ఎంత కట్టాలనేది ఉండాలి. మొత్తం వాళ్ళ దగ్గర నుంచి ఇటు వస్తుంది. ఈ రెండింటిని ఎట్లా చేయటం సరి చేయాలి దానికి?
స్టేట్ గవర్నమెంట్ మీరు గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడారండి. యాక్చువల్గా ఏంటంటే మన ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు అన్నది చాలా ముఖ్యం.
అవును.
అంటే ఇక్కడ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ వీళ్ళు నడపాలి.
అవును.
వీళ్లకు సపోర్ట్గా ఈ వ్యవస్థలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నాయి, వీరికి సహాయంగా సచివాలయం ఉంటుంది, ఇక్కడ సెక్రటరియట్ ఉంటుంది.
అవును. అవును.
సెక్రటరియట్ నడపదు, సెక్రటరియట్ ఎగ్జిక్యూట్ చేస్తుంది.
అవును.
సో దాని గురించి ఇప్పుడు బేసిక్గా ఎగ్జిక్యూట్ చేయాలంటే ముందు ఫండ్స్ ఉండాలి. ఇప్పుడు సర్పంచ్ ఉన్నాడు, గ్రామ సచివాలయం ఉంది, వాలంటీర్స్ ఉన్నాయి. గ్రామ మన గ్రామ పంచాయతీలకు ఫండ్సే ఇవ్వట్లేదు, ఫండ్సే లేవు.
పంచాయతీ అవ్వాలి, సచివాలయం అంటే సచివాలయం వేరు, పంచాయతీ వేరు. వాటెవర్ పంచాయతీ అనేది ఊరికి కలిపి పెడుతున్నాం.
కానీ ఇందులో ఇందులో పని చేసేవాళ్ళు ఎంప్లాయీస్, కానీ దీన్ని నడిపించేవాడు సర్పంచ్ ఎలక్టెడ్.
అవును.
అతను ఏం చేస్తాడు, బడ్జెట్ తీసుకొని గ్రామ సభల్లో నిర్ణ నిర్వహిస్తారు. ఈరోజు ఈ రోడ్డు మనం వేసుకోవాలి, ఆ రోడ్డు ఎలా వేసుకోవాలి, టెండర్స్ చేయాలి, అదంతా సెక్రటరియట్ చేస్తుంది, సచివాలయం.
అవును.
కాబట్టి వీళ్ళ అధికారాలు ఏవైతే ఉన్నాయో వాట్ అవి కాంప్రమైజ్ అవ్వకూడదు, దానికోసం మీరు ఫండింగ్ ఇవ్వాలి.
అవి కాంప్రమైజ్. అవును.
అందుకనే మీరు కేరళకు వెళ్ళి చూస్తే కేరళలో ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓ
కేరళలో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ఐదు సంవత్సరాల్లో సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అదే మేము చూసింది. ఇరకాంబళం అని ఒక కాన్సెప్ట్ ఉంది అక్కడ. కినిటెక్స్ అని ఒక కంపెనీ వాళ్ళు ఆ ప్రాంతాన్ని డెవలప్ చేశారు చక్కగా. ఒక ఇరవై గ్రామ పంచాయతీలు బ్రహ్మాండంగా చేస్తున్నాయి.
ఓకే ఓకే.
సో ఆ విధమైన కాన్సెప్ట్ ఇక్కడ తీసుకు కాబట్టి ముందు ఫండింగ్ ఇవ్వాలి, ఇచ్చి సపోర్ట్ ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థ చూద్దాం. వాలంటీర్ వ్యవస్థ ఏంటంటే ఇది ఎక్కడా లేదు. ఇది యాభై మందికి యాభై కుటుంబాలకు ఒక వ్యక్తిని చేశారు. దాని వాళ్ళ మెయిన్ పని ఏంటంటే ఈ పెన్షన్లు ఇవ్వడం, ఈ స్కీమ్స్ రావడం. కాబట్టి గ్రామ సెక్రటరియట్ ఆల్రెడీ ఉంది, సచివాలయం ఆల్రెడీ ఉంది. సో సచివాలయంలో వాళ్ళ ద్వారా కూడా ఈ పనులు మనం చేయొచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరికీ కూడా గౌరవ వేతనం ఇస్తున్నాం మనం. వీళ్ళు ఆనరేరియంతో ఉన్నారు ఐదు వేల రూపాయలు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు కానీ అనేక మంత్రులు చేసిన వ్యాఖ్యానాలు చూస్తే వీళ్ళందరూ మన కార్యకర్తలు అంటారు. ఈ సైన్యం మీదే నేను ఆధారపడి ఉన్నానంటాడు. అంటే వాళ్ళు పార్టీ కార్యకర్తలా లేకుంటే న్యూట్రల్ పీపులా?
ఇప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వ డబ్బుతో నేను నా పార్టీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాను అన్నది ప్రధానమైన ఆరోపణ.
అవును.
అందుకనే మొన్న నేను చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ని కలిసి ఆయన అడిగింది ఏంటంటే, ఈ వాలంటీర్స్ను శ్రీకాకుళం ఉన్నవాడిని చిత్తూరుకు పంపించండి ఎలక్షన్ టైంలో, చిత్తూరులో ఉన్నవాడిని మధ్యలో ఇక్కడ పెట్టండి. కాబట్టి ఆ వ్యక్తి ఎలక్షన్ టైంలో అక్కడ ఉండకూడదు, లేకుంటే ఎలక్షన్ని ప్రభావితం చేస్తాడు, అవి న్యూట్రల్ ఎలక్షన్స్ అవ్వవు ఎప్పుడు. సో ఆ విధంగా మీరు నిజంగా వీళ్ళు ఈ మీ స్కీములు మాత్రమే ఇంప్లిమెంట్ చేయడానికి ఉంటే స్టేట్ గవర్నమెంటే ఈ నిర్ణయం తీసుకోవాలి. ఈ నిర్ణయం తీసుకొని వీళ్ళని ఆ ప్రాంతాల్లో ఎలక్షన్ టైంలో ఉంచకూడదు, ఆ విధంగా చర్యలు తీసుకోమని మొన్న ఎలక్టరల్ ఆఫీసర్కి ఎలక్షన్ కమిషన్ కూడా మేము రికమెండేషన్ చేసి పంపించాము.